ఏపీలో ముంచుకు వస్తున్న ముంతా తుఫాను ఇప్పటికే సుమారు గంటకి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచేస్తున్నాయి. అండ్ అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ రోజులు యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు జిల్లాలకి రెడ్ అలర్ట్ నిర్ణయించింది గవర్నమెంట్. ముఖ్యంగా సముద్ర తీరంలో ఉన్న వాళ్ళు, నదీ తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు అండ్ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు అప్రమత్తంగా ఉండండి. ఏ నిమిషానైనా సరే ఈ యొక్క ముంతా తుఫాను రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించబోతుంది. ప్రభావిత జిల్లాలు ప్రధానంగా కాకినాడ, కృష్ణా, ప్రకాశం, బాపట్ల, నెల్లూరు, మరికొంతవరకు గుంటూరు జిల్లా ప్రాంతాలు కూడా మత్స్యకారుల గ్రామాలు తక్కువ ఎత్తులో ఉన్న కారణంగా ఎక్కువ ప్రమాదం ఉన్నట్లు అధికారులు తెలిపారు. అంతేకాకుండా రాయలసీమ ప్రాంతంలో కూడా కొంత ఒత్తిడి వాతావరణం రాబోతుందని, ప్రభావాలు కనిపిస్తాయని అండ్ అకస్మాత్తుగా వరదలు రావచ్చని హెచ్చరికలు జారీ చేశారు. ఈ ముంతా తుఫాను కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ రంగాలన్నీ నష్టపోతాయి అండ్ మరియు ఇంటర్నెట్ సౌకర్యం అండ్ విద్యుత్ ఆటంకాలు రావచ్చని గవర్నమెంట్ వారు చెప్తున్నారు. ఎందు-, ఎందుకంటే సుమారు ఒక గంటకి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు అంటేనే మనం ఆలోచించవచ్చు. అప్రమత్తంగా ఉండండి, ఎక్కువ శాతం ఇళ్ళలోనే ఉండడానికి ప్రయత్నించండి, ఎటువంటి లాంగ్ జర్నీస్ పెట్టుకోవద్దు. ఇక ప్రభుత్వం అత్యవసర చర్యలు చేపట్టింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి అన్ని జిల్లాల వాళ్ళకి హై అలర్ట్ ఉండాలని ఆదేశించారు. ఈ యొక్క ముంతా తుఫాన్ యొక్క కారణంగా రాష్ట్ర ప్రజలకు కానీ, మండలాల్లో ఉన్న వాళ్ళకి కానీ, ఏజెన్సీ ఏరియాలో ఉన్న వాళ్ళకి కానీ ఎటువంటి అత్యవసరమైన విషయం, ఎటువంటి అత్యవసర సమస్య వచ్చినా సరే వెంటనే అత్యవసర యొక్క ప్రదేశాన్ని అండ్ అత్యవసర యొక్క వి-, విభాగాలని గవర్నమెంట్ వారు ఏర్పాటు చేశారు. అండ్ ఎవరైతే మత్స్యకారులు సముద్ర తీరాల్లో ఉంటున్నారో, ఎవరైతే ఏజెన్సీ ప్రాంతాల వాళ్ళు వాగుల యొద్ద నివసిస్తున్నారో వాళ్ళని అప్రమత్తంగా ఉండే ప్రాంతాలకి ఏర్పరచమని, వాళ్ళకి నివాస స్థలాలు ఏర్పరచమని ప్రతి ఒక్క ప్రతి రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ వాళ్ళకి హెచ్చరిక వెళ్ళడం జరిగింది. అదేవిధంగా చాలామంది ఎక్కడైతే ఇవి ఎటువంటి ప్రమాదం పుంజుకొస్తుందని వాళ్ళకి సమాచారం వచ్చిందో అటువంటి ప్రాంతాల నుంచి సురక్షితమైన ప్రాంతాలకి వెళ్తున్నారు. అండ్ ఇక ఈ యొక్క ముంతా తుఫాను మొదటి రోజే ఇరవై నాలుగు గంటల్లో రెండు వందల మిల్లీమీటర్ యొక్క వర్షపాతాన్ని సృష్టించింది. వాతావరణ శాఖ వాళ్ళు చెప్పేదంటే రేరుగా వచ్చే ఇటువంటి వాతావరణం చాలా ప్రమాదకరమైనది. అది ప్రమాదకరమైన వాతావరణం, ప్రమాదకరమైన వర్షపాతాలలో అండ్ ప్రమాదకరమైన తుఫాన్లో ముంతా అతిపెద్ద స్థాయిలో ఉందని వాతావరణ శాఖ వాళ్ళు చెప్తున్నారు. అండ్ ఈ యొక్క ముంతా తుఫాన్ కారణంగా ఎవరికైతే అత్యవసర ఆహారాలు కానీ, ఎవరికైతే అత్యవసర వైద్య సదుపాయం కావాలన్నా సరే వాళ్ళకి ఒక ప్రత్యేకమైన ఏర్పాట్లు ఏర్పాటు చేస్తుంది గవర్నమెంట్ వాళ్ళు. అండ్ వాతావరణ శాఖ వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ఎప్పుడు వాతావరణం ఏ విధంగా ఉంటుందో చెప్పలేము. సో మీరు అప్రమత్తంగా ఉండండి. చాలా వరకు ఇళ్ళలోనే ఉండడానికి ప్రయత్నించండి. అండ్ స్తంభాల వద్ద అండ్ రోడ్ల మీద అండ్ ఎక్కడైతే చెట్లు ఎక్కువ ఉంటాయో అక్కడ ఉండొద్దు. ఎందుకంటే కనుక వాతావరణం యొక్క గాలులు అతి ప్రమాదకరంగా ఉన్నాయి. గంటకి సుమారు నూట పది నుంచి నూట ముప్పై కిలోమీటర్ల వేగం అంటే ఆలోచించండి. అత్యవసర సమయంలో టార్చ్ లైటు, బ్యాటరీలు అండ్ ఫస్ట్ ఎయిడ్ కిట్లు, తాగునీటి సదుపాయాలు, అత్యవసరమైన వస్తువులు, కుటుంబ సభ్యులు ఉద్యోగాల నిమిత్తం ఎక్కడికన్నా వెళ్తే గనక ఇవి మాత్రం ఖచ్చితంగా మీతో పాటు ఏర్పరచుకోవాలని గవర్నమెంట్ వాళ్ళు సూచించారు. మొత్తం తుఫాను మరియు వరదల పరిస్థితి రాష్ట్రానికి ఒక పెద్ద సవాలుగా మారింది. ప్రభుత్వం మరియు రాష్ట్ర సంస్థలతో పాటు ప్రజలు కూడా తగినంత జాగ్రత్తలు సహకారం అందించాలని గవర్నమెంట్ వాళ్ళు మాట్లాడుతున్నారు. అండ్ వాతావరణం ఈ విధంగా ఉంది అని చెప్పి ఆర్థిక విషయాల కోసం అండ్ వ్యాపారులు కానీ వ్యవసాయం చేసుకునే వాళ్ళు కానీ ఎక్కువ ఆర్థిక విషయాల కోసం ఎక్కువ పట్టించుకోవద్దు. ఎందుకంటే ముందుగా మనకి ప్రాణాలు ముఖ్యం అని చెప్తున్నారు. ఈ యొక్క ముంతా ఒక తుఫాన్లో ఎవరైతే ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఏది జరిగినా సరే గవర్నమెంట్ వాళ్ళు మేము ఉంటాం, కానీ ముందు మీరు మాకు సహకరించండి అని చెప్తున్నారు. ఇప్పటి వరకు చూస్తే ఆంధ్రప్రదేశ్ రెడ్ అలర్ట్ పరిస్థితి చాలా తీవ్రంగా మారింది. వాతావరణ శాఖ వచ్చే నలభై ఎనిమిది గంటల్లో అత్యంతమైన వాతావరణం ముందు మనకు రాబోతుందని హెచ్చరిస్తుంది. ప్రజలు శాంతంగా అప్రమత్తంగా ఉండే ప్రదేశాలకు వెళ్ళే ఛాన్స్ ఎత్తుక్కోండి మరియు పాటించే అవకాశం ముందుగా మీరే ఎంచుకోండి. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం తగ్గించుకునే బాధ్యత మనందరిలో ఉంది. అండ్ మరియు రెడ్ అలర్ట్ యొక్క జాబితాలో ఉన్న జిల్లాల్లో అతి ముఖ్యమైనవి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, నెల్లూరు జిల్లా, Prakasam district and Y S R district. Krishna జిల్లాలో లోయ స్థితిలో ఉన్న యొక్క ప్రదేశాలు కృష్ణానది క్రింద ఉన్న డెల్టా భాగం, ప్రత్యేకంగా దివిసీమ ప్రాంతం. ఈ ప్రాంతం ఆల్రెడీ విజయవాడలో వరద యొక్క సమస్యల్లోనే ఎంతో ప్రమాదంగా మారింది. అండ్ ఈ యొక్క ప్రాంతాలలో రెడ్ అలర్ట్ విషయానికి వచ్చేసరికి వాతావరణ శాఖ వాళ్ళు ముందుగా హెచ్చరిస్తున్నారు. అండ్ ఇప్పటికే ముంతా తుఫాను వచ్చి ఇరవై నాలుగు గంటలు ఇంకా కానే కాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కానీ వాతావరణం కానీ కంటికి కునుకు లేకుండా చేస్తుంది. అండ్ ఇంకొక విషయంకి వచ్చేసరికి ఏంటంటే ముఖ్యంగా కాకినాడ, విశాఖ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, సముద్ర తీరంలో ఉన్న వాళ్ళు ముందుగా జాగ్రత్త పడండి. ఎందుకంటే తుఫాను స్టార్ట్ అయిందంటేనే సముద్ర తీరాల్లో ఉన్న ప్రాంతాలకు ఉన్న మత్స్యకారులకు చాలా డేంజర్. మీరు ముఖ్యంగా సురక్షితమైన ప్రాంతాలకి వెళ్ళండి. అండ్ ఎవరైతే రెడ్ అలర్ట్ నిర్ణయించారో ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళందరూ ఇప్పుడు చెప్పిన గవర్నమెంట్ ఒక ఆదేశాన్ని పాటించండి. అందరూ ఈ యొక్క ముంతా దారి నుంచి తప్పించుకోండి అండ్ జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి మరెన్నో అప్డేట్ ఎప్పటికెప్పుడు అందిస్తూనే ఉంటుంది MasterTV.